ఆలోచనలు మాయ, ఏయ్ నువ్వు ఎందుకు వెళ్తావు, వెళ్ళకూడదు, నువ్వు వెళ్తే నీకు పవిత్రం అయిపోతావు, నువ్వు మారిపోతావు, నువ్వు భక్తుడు అయిపోతావు, నీకు మరో జన్మ ఉండకుండా అయిపోద్ది, అయ్యో నువ్వు వెళ్ళకూడదు, నువ్వు నీ శరీరాన్ని నీ మనస్సుని చెడుకు ఉపయోగించుకోవాలి, ఓకే నువ్వు మంత్రంతో వెళ్ళకూడదు, నేను వెళ్ళనివ్వను నేను అని చెప్పి అంటే మంత్రంతో నడిచేయాలి. మేము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటున్నారు, కానీ మీరు ఎక్కడో ఆలోచిస్తుంటారు అనమాట. సో మంత్రం ముందుకెళ్ళిపోతుంది, మీరేమో ఆగిపోయారు. చిన్న పేపర్లో నేను 4 ఆజ్ఞలు రాసుకుంటాను, నాలుగు నాలుగు ఆజ్ఞలు. అది రాసుకోవడం వల్ల నేను ఎక్కువ జపం చేసుకుంటా, నాకు అలసట ఉండదు, ఆనందంగా ఉంటుంది, ఇంకా ఆనందంగా ఉంటాయి. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ ఎందుకు రాసుకోవాలి? కళ్ళు ముందు కలమించాలి ఇన్స్ట్రక్షన్స్. ఇద్దరు ఉంటారు, కృష్ణుడిని వాడుకునేవాడు, కృష్ణుడిని వేడుకునేవాడు. వాడుకునేవాడు కారణాలు చెప్పి కృష్ణుడు దూరం అవుతాడు, వేడుకునేవాడు కారణాలు లేకుండా కృష్ణుడికి ప్రే చేస్తాడు. సోల్ఫుల్ జపం అంటే ఏంటంటే జ్ఞానంతో చేయడము, సంబంధంతో చేయడము, ప్రేమతో చేయడము, సేవ చేస్తున్న భావం పెంచుకోవడము, శ్రద్ధతో చేయడము, శరణగతితో చేయడము, ఈ భావాలు ఎంచుకుంటూ చేయడం అనమాట. ఒక వ్యక్తితో నడవడం గొప్ప కాదు, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని నడిస్తే ఇంకా గొప్ప. ఆ వ్యక్తి రేంజ్ ఏంటి, ఆయన ఎవరు, ఆయన దయ ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, ఆయన ఎలా రక్షిస్తారు, ఆయన గొప్ప. ఎవరైతే నేను చెప్పిన ఈ 2 ఇన్స్ట్రక్షన్స్ జపంలో గుర్తుపెట్టుకుంటారో వారు ఎక్స్ట్రాడినరీ జపం చేయగలరు. పని అంటే ఎందుకు, ఎవరితో, ఎలా, ఎప్పుడు, ఎంతవరకు, ఇవన్నీ ఉంటాయి. నేను పనికి వెళ్తానే కాదనమాట, పనికి వెళ్ళినప్పుడు ఎన్ని పారామీటర్స్ ఉంటాయి. ఓకే, ఎందుకు పని? కర్మ ఉంది కాబట్టి. ఎవరితో? కర్మ ఉంది కాబట్టి చెడ్డ వాళ్ళతో పని ఉంది. ఎంతవరకు? ఆ చెడ్డ వాడి దగ్గర డబ్బులు తీసుకున్నాం, అప్పు చేసాం, లేదా బానిసత్వం, అంతవరకు చేయాలి పని. ఎలా? ఏడుచుకుంటూ పని చేయాలి. జపం చేయకపోతే అట్లా పని చేస్తాం. పని అందరూ చేయాలి, నేను చేస్తా, మీరు చేస్తా. ఎందుకు, ఎంతవరకు, ఎలా, ఎప్పుడు, ఎవరితో, ఇది పనిలో ఇవన్నీ ఉంటాయి. అది జపం చేసామనుకోండి, ఎందుకు పని చేస్తున్నావు? నేను శరీరం గడవాలి, నా మానవ జన్మ వచ్చింది, బాగా చూసుకోవాలి, ఆరోగ్యకరంగా జపం చేయడానికి మాత్రమే భక్తికి. ఎంతవరకు? శరీరం మొత్తం నాశనం అయిపోకూడదు అనమాట. డబ్బులు సంపాదించాలని చెప్పేసి శరీరం అనారోగ్యం చేసుకోకూడదు. సో పని చేయాలి, కానీ జపం చేస్తే బుద్ధి వస్తుంది. సో బుద్ధి వచ్చినప్పుడు ఎందుకు, ఎవరితో, ఎలా, ఎప్పుడు, ఎంతవరకు, ఇవన్నీ క్యాలిక్యులేషన్ వస్తాయి. అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. సో this is a మంత్రశక్తి. నువ్వు చేస్తున్న పని కాబట్టి, చెడు అలవాట్లు పడ్డా కాబట్టి దాన్ని మెయింటైన్ చేయడానికి చేస్తున్నావు. నేను చేస్తున్న పని శరీర ఆరోగ్యం కోసం, నువ్వు చేస్తున్నావు శరీరం చెడగొట్టడానికి. నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు ఎంజాయ్ చేయడానికి, నేను డబ్బులు సంపాదిస్తున్నా భక్తి చేయడానికి. సో డబ్బులు సంపాదించాలి, పని చేయాలి, కానీ ఎంతకు ఎంతవరకు. ఇది ఎవరు చెప్తారు మనకి? ఈ హరే కృష్ణ మంత్రం. ఇది చేయలేదనుకోండి, మాయ ఏం చేస్తుంది? చెడుకి తీసుకెళ్ళిపోద్ది.
And you will be kicked out by Maya. ఈ విధంగా ప్రకృతిలో రెండు శక్తులు పనిచేస్తాయి. ఐదర్ ఉదయం హరే కృష్ణ మంత్రం చేసామా, రోజంతా దైవీ ప్రకృతులు ఉండొచ్చు, పని చేసుకోవచ్చు. పొద్దున జపం చేయలేదు, భగవంతుని నామం అవసరం లేదా, రోజంతా పని చేసుకో. కానీ మాయా ప్రకృతిలో అడుగడుగున నీ కష్టం, అడుగడుగున నష్టం, అడుగడుగున ఆటంకం. ఈ ప్రకృతి అలా డిజైన్ చేయబడింది. నువ్వు ఎవరో ఒక శక్తి ఆధీనంలో పని చేయాలి అయ్యర్ బోల్. నువ్వు ఇల్లు పని చేస్తావా, లేకపోతే బయట సాఫ్ట్వేరా, హార్డ్వేరా, టీచరా, ప్రొఫెసరా, పని చేసుకోవాలి. కానీ నువ్వు ఎవరు శక్తి ఆధీనంలో పనిచేస్తున్నావు? సాతస కర్మాని సర్వం, నువ్వు అన్ని పనులు అన్ని వేళల్లో నా యందు చెయ్యము అని చెప్పాడు కృష్ణ. సో మచ్చిత్త సర్వదుర్గాని, నువ్వు నన్ను చిత్తంలో పెట్టుకొని నువ్వు పని చేసుకోవాలి. నా ఆధీనంలో, నా శక్తితో, నా ద్వారా, నా జ్ఞానంతో, నా కృప చేత ఇలా చెయ్యాలి నాయన. నువ్వు అర్జున పని చెయ్యాలి. నియంతం కురు కర్మతం కర్మ. భక్తులు ఏం చెప్పేసి చాలా మంది భక్తులు జపం చేసేసి నేనేం పని చేయని అవసరం లేదు, దేవుడా కాపాడు, డబ్బులు ఇవ్వు, సంపదలు ఇవ్వు, ఇవన్నీ చేద్దాం. ఇది చేతకానితనం. భగవంతుడి పని చేయమన్నారు. ఎలా? ఉదయము దైవీ శక్తి ఆధీనంలో పని చేయాలి. సో మీరందరూ పనికి వెళ్తున్నారు ఇప్పుడు, చాలా మంది పని చేస్తారు రోజంతా. కానీ మీరు ఉదయం జపం చేయకుండా వెళ్ళారంటే మీకు మాయాదేవి ఆధీనంకి వెళ్ళిపోతారు. శబ్దమూర్తిలో కృష్ణ ఉన్నారన్న సంగతి మనకు తెలియకపోవడం వల్ల హరే కృష్ణ మంత్రం జపం చేసినప్పుడు మనం రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. ఆలోచనలు ఊరికే ఆగవు. ఆలోచనలు ఆగాలంటే మనకి అనంతమైన జ్ఞానాన్ని యాడ్ చేయాలి. కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, అటెన్షన్ ని రన్ చేయాలి. అంతేగాని కాన్సన్ట్రేషన్ అంటే స్టక్ అయిపోవడం. ఒక వస్తువు కింద పడిపోయింది, అక్కడే కాన్సన్ట్రేషన్. సో ఇది 16 పదాల మంత్రం అనమాట. ఏదో ఒకే కృష్ణ అంటే ఓకే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, 16 పదాలు. 16 పదాల పైన మీకు అటెన్షన్ రన్ చేయాలన్నమాట. మీరు కాన్సన్ట్రేషన్ అనేది పదం వాడకూడదు జపంలో. అటెన్షన్ అనే పదం. అటెన్షన్ అంటే మంత్రం చెప్పాలి, చెప్పి ఆ మంత్రంతో పాటు కలుస్తూ నడవాలి. కృష్ణ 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 హరి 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 రామ హరి రామ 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 హరి హరి. నెక్స్ట్ ఇంకో అవతారం వస్తుంది, మళ్ళీ అటెన్షన్ రన్ చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి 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 రామ హరి రామ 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 హరి హరి. కానీ మంత్రం చెప్పేస్తాము, మనం ఆగిపోయి ఎక్కడ ఆలోచిస్తున్నాం అంటే అటెన్షన్ రన్ కాలే. గుర్తుపెట్టుకోండి, నేను మంత్రం చెప్పాను అంటే ఆ మంత్రంతో నడిసియాలి. మేము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటున్నారు, కానీ మీరు ఎక్కడో ఆలోచిస్తుంటారు అనమాట. సో మంత్రం ముందుకెళ్ళిపోతుంది, మీరేమో ఆగిపోయారు. మీరు ఆగిపోయారు, ఎవరు ఆపేశారు మిమ్మల్ని? ఆలోచనలు. ఆలోచనలు ఆపేసి వెళ్లకుండా. సర్వీస్ అంటే ఏంటి? ఇద్దరు కలిసి వెళ్ళాలి. భగవంతుడు వెళ్ళిపోయాడు ముందు, భగవంతుడు పిలుస్తారు, ఆయన వెళ్ళిపోతున్నారు. మీరు ఆయనతో వెళ్తే సర్వీస్ చేస్తున్నట్టు, ఆయనే ముందు వెళ్ళిపోతున్నారు. మీరేమో ఆలోచనలు మాయ, అయ్ నువ్వు ఎందుకు వెళ్తావు, వెళ్ళకూడదు, నువ్వు వెళ్తే నీకు పవిత్రం అయిపోతావు, నువ్వు మారిపోతావు, నువ్వు భక్తుడు అయిపోతావు, నీకు మరో జన్మ ఉండకుండా అయిపోద్ది, అయ్యో నువ్వు వెళ్ళకూడదు, నువ్వు నీ శరీరాన్ని నీ మనస్సుని చెడుకు ఉపయోగించుకోవాలి, ఓకే నువ్వు మంత్రంతో వెళ్ళకూడదు, నేను వెళ్ళనివ్వను నేను అని చెప్పి మీ అటెన్షన్ ఏం చేస్తుంది, ఆలోచన వైపు వెళ్ళిపోతుంది. అందుకే మీ ఆలోచన తెలిపారంటే మీ అటెన్షన్ అంటే వెళ్ళిపోయింది అనమాట. అటెన్షన్ అనేది ఆత్మ యొక్క శక్తి. ఓన్లీ నామంకి ఇస్తేనే భక్తుడు. ఆత్మశక్తిని మీరు ఆలోచనకి ఇచ్చారంటే మీరు నామాపరాధకులు. అటెన్షన్ అనేది శరీరం శక్తి కాదనమాట. నా శరీరం ఎలాగా ఉంటుంది, నేను పని చేయాలా, అది శరీరం బలం. మనస్సు అంటే ఫీలింగ్, ఆత్మ అంటే అటెన్షన్. జపం అంటే ఏం లేదు, పూస పెట్టుకుంటారు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే ఒక అవతారం, హరే కృష్ణ హరే కృష్ణ అవతారంతో కలిసి నడవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. 6 7 8 ఈ విధంగా 108 పూసలకి 108 అవతారాలతో మీరు నడిస్తే that is called mindful japa. Mindful japa is very important. So mindless japa వల్ల మనకి ఏం రావండి, మైండ్లెస్ జప వల్ల మనకి ఏమి మార్పులు రావు. ఎందుకంటే వాల్యూ గుర్తించట్లే, అపరాధం చేస్తున్నా. అపరాధం చేసే వాళ్ళకి కొంచెం ఏదో పుణ్యగిన్యం వస్తుంది కానీ భక్తి రాదు. Mindful is nothing but attention run చేయాలి. అటెన్షన్ రన్నింగ్. హరే కృష్ణ హరే కృష్ణ మొదలు పెట్టాను, హరే నుంచి మొదలు పెట్టాక లాస్ట్కి హరే రామ హరే రామ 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 హరే హరే, అక్కడి నుంచి ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక్క ఆలోచన లేకుండా ఆయన కలిసి నడుస్తా. ఎవరైతే నేను చెప్పిన ఈ రెండు ఇన్స్ట్రక్షన్స్ జపంలో గుర్తుపెట్టుకుంటారో వారు ఎక్స్ట్రాడినరీ జపం చేయగలరు. సో మైండ్లెస్ అంటే బయట వాళ్ళు, వాళ్ళకి చాలా 100కు 99 మంది మైండ్లెస్ చేస్తారు. ఎందుకంటే సరైన జ్ఞానము, గైడెన్సు, గురువు ఎవ్వరు లేరు. సొంతంగా చేసేవాళ్ళు లేదా వాళ్ళందరూ వాళ్ళకి ఎన్నో రోజులు పడుద్ది అనమాట. తర్వాత మైండ్ఫుల్ చేస్తారు. మైండ్ఫుల్ కూడా ఎంతో కష్టం చేయడం కలియుగంలో. ఎందుకు కష్టం అంటే, ఎందుకు కష్టం మైండ్ఫుల్ జపం చేయడం కలియుగంలో అంటే, మన అటెన్షన్ స్పాన్ 8 సెకండ్లు మాత్రమే. 8 సెకండ్లు మాత్రమే మీకు అటెన్షన్. తర్వాత ఏదో ఆలోచన వచ్చేస్తుంది. Attention power is 8 seconds. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Hare. నాలుగోసారి చెప్పేటప్పుడు మీకు ఏదో ఆలోచన వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు 3 మంత్రాల పైన మీరు అటెన్షన్ ఇవ్వగలరు, తర్వాత మంత్రం అటెన్షన్ ఇవ్వలేరు. కాబట్టి మైండ్ ఫుల్ చేయడం చాలా కష్టం. అందుకే చాలా మంది భక్తులు ఒంటరిగా జపం చేసుకోవడం వల్ల వాళ్ళు భక్తులు ఎదగలేకపోతారు. అందుకే వైష్ణవుల యొక్క ఆధీనంలో, వాళ్ళ కృప ఆధీనంలో, గురు యొక్క సాంగత్యంలో మనం ఎప్పుడు కూడా జపం చేయాలి. ఎందుకంటే అటెన్షన్ తక్కువ, ఒంటరిగా జపం చేయలేం. మైండ్ ఫుల్ చేస్తే మీకు ఎనర్జీ రిలీజ్ అవుతుంటుంది. ఎనర్జీ రిలీజ్ అవడం వల్ల మీకు ఆలోచన రావు. ఎవరైతే అటెన్షన్ రన్ చేస్తారో మంత్రంతో, ఆటోమేటిక్గా వాళ్ళకి ఏం ఆలోచనలు రావు.
నేను అటెన్షన్ రన్ చేయాలి, నేను కలిసి నడవాలి అనుకునే వ్యక్తికి ఆలోచనలు వస్తాయి. పోనీ ఆలోచన వచ్చినా ఉంటాడా? ఉండడు ఆయన. పో అని పక్కకి జరిగి వెళ్ళిపోతుంటాడు మంత్రంతో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏదో ఆలోచన వస్తుంది వెనక్కి, no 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 Hare you know that. మరి ఇవన్నీ చేయాలంటే మీరు జపం చేసేటప్పుడు నేనేం ఒక చిన్న పేపర్లో నేను 4 ఆజ్ఞలు రాసుకుంటాను. నాలుగు నాలుగు ఆజ్ఞలు. అది రాసుకోవడం వల్ల నేను ఎక్కువ జపం చేసుకుంటా, నాకు అలసట ఉండదు, ఆనందంగా ఉంటుంది, ఇంకా ఆనందంగా ఉంటాయి. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ ఎందుకు రాసుకోవాలి? కళ్ళు ముందు కలమించాలి ఇన్స్ట్రక్షన్స్. నేనేం రాసుకుంటా? ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ జపము చెప్పే అటెన్షన్ రన్ చేయాలి. ఆత్మశక్తి, ఆత్మ అటెన్షన్ రన్ చేస్తే సర్వీస్ అయినట్టు. అంటే ఆత్మశక్తి ఉపయోగిస్తేనే, పరమాత్మకు సేవలు ఉపయోగిస్తేనే అది సేవ. అటెన్షన్ అనేది ఉపయోగించాలి కృష్ణుడి సేవలో. అంటే మన శక్తిని మన టైంని పెడతాం కదా. సో ఆత్మశక్తి ఏంటి? అటెన్షన్. కాబట్టి అటెన్షన్ రన్ చేస్తుంటే అయిపోయింది, సర్వీస్ అయిపోయినట్టు. అక్కడే 99% కృష్ణుడి సేవలు అక్కడే అయిపోయాయి, సేవ అయిపోయింది. మైండ్ఫుల్తోనే కృష్ణ మీకు మొత్తం మార్చేస్తారు. Mindful is powerful japa. Mindful అంటే నామభాష. నామభాష అసలు చేసామంటే తిరుగులేదు. ఇంక శుద్ధనామం తర్వాత చూద్దాం, ముందు నామభాషలో ఫుల్. నామభాష అంటే ఏంటి? అటెన్షన్ రన్నింగ్ విత్ నామ. స్పిరిట్ఫుల్, స్పిరిట్ఫుల్ అంటే ఉత్సాహం చేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, స్పిరిట్ఫుల్. రెండో ఇన్స్ట్రక్షన్ ఏంటి తెలుసా? మంత్రం చెప్పేస్తారు, అటెన్షన్ రన్ చేస్తున్నారు, కానీ అది శబ్దమే కాదు, దాంట్లో భగవంతుడు ఉన్నారు. జాగ్రత్తగా వెళ్ళాలి రోయ్, జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక వ్యక్తితో నడవడం గొప్ప కాదు, వ్యక్తి ఎవరో తెలుసుకుని నడిస్తే ఇంకా గొప్ప. వ్యక్తి రేంజ్ ఏంటి, ఆయన ఎవరు, ఆయన దయ ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, ఆయన ఎలా రక్షిస్తారు, ఆయన గొప్పతనం. ఓ నువ్వు ఎవరితో నడుస్తున్నావు తెలుసా? సాక్షాత్తు ప్రధానమంత్రితో. మీరు ప్రధానమంత్రులా? సారీ అండి, ఏదో అనుకున్నాను, క్షమించండి, తెలియక అనేసాను. అంటే ఏంటి? మీకు ఒక జ్ఞానం ఉందనుకోండి మంత్రం చెప్పేటప్పుడు, అప్పుడు మీరు మంచి ఆనందం నడవచ్చు. నా కోసం భగవంతుడు శబ్ద రూపంలో నా కోసం అవతరించారు. కలికాలే నామరూప కృష్ణుడు, కలికాలే నామరూప కృష్ణుడు శాస్త్రం చెప్పింది. అంటే నామం కృష్ణుడా. అటెన్షన్ రన్ చేయాలి, ఆనందంగా జాగ్రత్తగా వెళ్తూ నడవాలి. పరజాగ్రత్త పరధ్యానంలో ఉండకూడదు. ప్రేమతో చేయాలి, గౌరవంతో చేయాలి, రెస్పెక్ట్ చేయాలి. మనకి ఆ నాలెడ్జ్ అనేది అర్థం తెలిసిందనుకోండి, then we can do best japa. That's called soulful. Soulful japa అంటే ఏంటంటే జ్ఞానంతో చేయడము, సంబంధంతో చేయడము, ప్రేమతో చేయడము, సేవ చేస్తున్న భావం పెంచుకోవడము, శ్రద్ధతో చేయడము, శరణగతితో చేయడము.
ఈ భావాలు ఎంచుకుంటూ చేయడం అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. చూడండి, గౌరవించాను, నేను మంత్రంతో నడిచాను, కానీ మంత్రం భగవంతుడు నాకు తెలిసింది. సో మంత్రాన్ని ప్రేమించాను అండ్ that ప్రేమ స్వామి తీసుకుంటాడు అనమాట. That is called భావగ్రాహి జనార్దన. మీరు ఆ స్థితిని మీరు ప్రాక్టీస్ చేస్తే తొందరగా మీరు భక్తులు అయిపోతారు. సో మైండ్లెస్ అంటే వారికి ఏమి తెలియదు, బయట ఏదో హరే కృష్ణ హరే కృష్ణ నిద్రపోతాడు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అది దాని వాల్యూ తెలియదు. మైండ్ ఫుల్ చేస్తారు, చేయాలి కాబట్టి స్పిరిట్ ఉత్సాహంగా చేస్తారు. కానీ సోల్ఫుల్ అనేది భావాలు, శరణాగతి, ఇలాంటి స్టేజ్ ఆఫ్ జప చేస్తే సో మీరు భౌతిక ప్రపంచంలో అన్ని చెడు మాయ అంతా మర్చిపోతారు. మీకు ఇంట్రెస్ట్ పోద్ది. భౌతిక ప్రపంచంలో జపం చేసినా కూడా అసలు బయట ప్రపంచంలో ఆసక్తులన్నీ పోతాయి. ఓన్లీ కృష్ణ. ఫస్ట్ ఏం రాసుకోవాలి? అటెన్షన్ రన్ చేయాలని రాసుకోవాలి. రెండోది ఏం రాసుకోవాలి? ప్రతి పూసలో భగవంతుడు అవతరిస్తున్నారు శుద్ధనామం. నేను చెప్పిన మంత్రంలోకి ఇంకొక మంత్రం వస్తుంది. నేను హరే కృష్ణ అంటున్నాను, దాంట్లో ఇంకో అవతారం వస్తుంది. అవతారం ప్రేమ దయా స్వరూపుడు కృష్ణ భగవానుడు నా కోసం వస్తున్నారు, నా కోసం వస్తున్నారు, నన్ను కాపాడడానికి వస్తున్నారు స్వామి, నేను సేవ చేయాలి. అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో హరే కృష్ణ హరే కృష్ణ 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 అలా చేసేయకూడదు అనమాట. అలా చేస్తే అది అపరాధం దగ్గర ఉండిపోద్ది. మైండ్ఫుల్, స్పిరిట్ఫుల్, సోల్ఫుల్. భగవంతుడిని నడుస్తున్నా, భగవంతుడు నా స్వామి నా కోసం వచ్చాడు అవతారం సబ్ శరీరం. మూడోది ఆయన సేవ్య, నేను సేవకుడును, నేను సేవ చేస్తున్నాను. First instruction attention running, second instruction అవతారం వస్తుందని గుర్తించడము, మూడోది సేవ సేవక, నేను సేవకుడిని సేవ చేస్తున్నాను ఆ హరే కృష్ణ మంత్రానికి. ఇంకా నాలుగు ఇన్స్ట్రక్షన్ ఏంటి తెలుసా? ప్లెజర్, ప్లెజర్ ఇస్తున్నానా లేదా అంటే మన ఇంటికి వచ్చిన గెస్ట్కి లాస్ట్ అడుగుతాం కదా, అన్ని ఇచ్చేసిన, అన్ని ప్రేమతో ఇచ్చారు, బాగుందండి కూర ఎలాగుంది అంత ఓకేనా అడుగుతాం కదా లాస్ట్కి. అదేవిధంగా సో సేవా ప్లెజర్ అనమాట. సేవా ప్లెజర్ అయింది, ఓకే అయింది. సేవా ప్లెజర్ అంటే ప్లెజర్ ఇస్తున్నానా లేదా చెక్ చేసుకోవాలి. అంటే నేను ప్రేమతో చేస్తున్నానా లేదా, ఎక్కడైనా నా సేవలు ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి, పెద్దవారు మీరు, మా ఇంటికి రావడమే గొప్ప అసలు. అంటే like you have to treat them, treat Krishna as your guest అనమాట. Not a guest, మీ నాన్న. మనం మర్చిపోయాం కృష్ణుడిని, ఇంక కృష్ణుడు వచ్చేసాడు. ఇంకా హరే కృష్ణ మంత్రం వచ్చిందంటే లైఫ్ అయిపోయి షట్ సూపర్ అయిపోయింది, పరిపూర్ణం అయిపోయింది. మీ జీవితంలో హరే కృష్ణ మంత్రం వచ్చిందా, నాన్నగారు వచ్చేసారు, మీ జీవితం సంపూర్ణం. ఏం చేయాలి నాన్నగారు వచ్చినాక? సింపుల్ జపం చేసుకుంటే సరిపోద్ది. ఆ జంతువుల్లో గొప్ప జంతువులు కొంతమంది, ఆ జంతువుల తర్వాత ఇంకొక మానవులు పుడతారు. ఎందరెందరో మానవులు ఎక్కడెక్కడో ఏ దేశంలో పుడతారు. దాంట్లో గొప్ప ఉన్నోళ్ళు భరత భూమిలో పుట్టేవాళ్ళు. ఈ భరత భూమిలో ఎందరెందరో మనుషులు, ఎందరెందరో దేవతలు అందరందరూ పూజిస్తుంటారు. దాంట్లో గొప్ప వాళ్ళు గురువు దొరికిన వాళ్ళు గొప్పవాళ్ళు. ఆ గురువు దొరికిన గొప్ప వాళ్ళలో గురువుని పాటించే వాళ్ళు గొప్పవాళ్ళు. గురువు చెప్పింది ఏంటంటే నామం వినడం. ఆ నామం వినే వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు. ఆ నామం వినేవాళ్ళు నామం ప్రేమతో చెప్పేవాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు. ఆ ప్రేమతో చెప్పే వాళ్ళ దాంట్లో నేను బాగా ప్రేమిస్తూ చేస్తున్నానా లేదా చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా జపం చేసేవాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు. ఈ సమస్త ఎన్ని కోట్ల జంతు జన్మల్లో గొప్పవాడు ఎవరంటే నేను ప్రేమగా జపం చేస్తున్నానా చెక్ చేసుకునేవాడు గొప్పవాడు. ఆ స్థాయికి వస్తే మీ మానవ జన్మ సఫలీకృతమైనట్టు. ఇది వస్తారు అంతే. ఇప్పుడు ఈ జాబ్ కృష్ణ భక్తికి బాగలేదా, వేరే జాబ్ ఇస్తారు కృష్ణ, అంతే లెక్క. కృష్ణ నీ భక్తికి క్లాస్ వినడానికి నాకు సమయం దొరకటం లేదు, నాకు పని చేసుకోవాలని కోరుకుంది, నా కర్మానుసారంగా ఈ పనిలో నిమగ్నం అయిపోయాను, దీనివల్ల నేను తరగతులు వినలేకపోతున్నాను, తరగతులు చాలా వినాలని ఇష్టం, కానీ ఈ జాబ్ నాకు అడ్డంకిగా మారింది. పని ఇస్తారు కృష్ణ. నేను జపం చేసుకుని నిద్రపోతానంటే ఇవ్వడు, కానీ నేను పని చేస్తాను కృష్ణ అంటే ఇస్తాడు, ఇస్తాడు. కృష్ణ చాలా పవర్ఫుల్. ఎందుకంటే అందరి హృదయంలో ఆయన ఉన్నాడు అనమాట. జాబ్ ఇవ్వాలన్నా జాబ్ తీయాలన్నా ప్రతి ఒక్కరు సృష్టి స్థితి లయ కారకుడు, మాయాధ్యక్షణ ప్రకృతి మొత్తం. ఈ ప్రకృతి నథింగ్ అండి. ఈ ప్రకృతి ఆయన ఆధీనంలో పనిచేస్తుంది. డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు అన్నీ ఎవ్రీథింగ్ కృష్ణ ఆధీనంలో ఉంటాయి. నేను ఉండాలా లేదా అని నిర్ణయించేది ఆయనే. నేను కర్మానుసారంగా డబ్బులు ఉండకూడదు ఆయన కర్మ, బట్ ఆయన భగవంతుని నామం చేస్తున్నాడు, భగవంతుని పోషించేస్తాడు అంతే. కర్మలు ఉన్నా లేకపోయినా పట్టించుకోడు కృష్ణ. ఆయన నా భక్తుడు, కర్మలు తీసి పడేస్తాడు. కానీ భక్తుడికి కోరుకుంటాడు అనమాట, నేను భాగవతాన్ని, భగవద్గీతని, మహామంత్రాన్ని వినాలి, సేవ చేసుకోవాలి, నేను మా కుటుంబాన్ని చూసుకోవాలి, దాని డబ్బులు కావాలి, ఆ పని చేసుకోవాలి, ఈ పని కూడా చేసుకోవాలి, రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. కానీ నేను భాగవతం వినకపోతే నేను మార్పు రాదు, భాగవతం లేకపోతే నేను అసలు జీవితంలో ఏం తెలియదు నాకు. ఉదయం తరగతులు మిస్ అయితే ఏం చేస్తాను, జపం అంటే తెలియదు నాకు, తెలియదు జపం గురించి ఏం జపం చేస్తాం, 5-6 మాలకి నిద్రపోతుంటాం. జపం ఎంత వాల్యుబులో తెలియదు నాకు. తెలియాలంటే ఉదయం తరగతి వెళ్ళాలి, ఉదయం తరగతి వెళ్ళాలంటే పొద్దున్నే పనులు ఉంటాయి నాకు, ఎలాగ వెళ్తాను నేను, నా పని నా పరిస్థితి ఏంటి Krishna? You should ask Krishna. అది అడగకుంటే మనం డైరెక్ట్గా మనమే టైంలో సారీ సార్ వినబుద్ధి అంటే they are all భక్తులు కాదు. భక్తులు అంటే వినేవాడు భక్తుడు, వినడానికి ఈగర్గా ఉండాలి. కారణం చెప్పి దూరం అయిపోతున్నాడంటే కృష్ణుడిగా భక్తుడు ఎలాగవుతాడు? They are all using Krishna. భగవంతుని వాడుకునేవాడు అట్లా ఉంటాడు. సో ఇద్దరు ఉంటారు, కృష్ణుడిని వాడుకునేవాడు, కృష్ణుడిని వేడుకునేవాడు. వాడుకునేవాడు కారణాలు చెప్పి కృష్ణుడు దూరం అవుతాడు, వేడుకునేవాడు కారణాలు లేకుండా కృష్ణునికి ప్రే చేస్తాడు, కృష్ణ దారి చూపించాడు. అలాంటి వాడికి భక్తి అబ్బుతుంది. ఏమైనా వాళ్ళకి 5 సంవత్సరాలు 2 సంవత్సరాల్లో భక్తి పోతుంది, తర్వాత మళ్ళీ మాయలో ఉంటాడు, మళ్ళీ పుడతాడు, గురువు తెలియదు, సంసారం ఎలా తెలియదు, మళ్ళీ స్త్రీ పురుష ఆకర్షణలు, శరీరం, ఈ చీప్ క్లాస్కి వెళ్ళిపోతాడు అనమాట. ఇద్దరికి భగవంతుడు అవకాశం ఇస్తారు, వాడుకునేవాడికి వేడుకునేవాడికి ఇద్దరికి ఇస్తారు కృష్ణ, ఎందుకంటే భగవంతుడు కాబట్టి. మీరు చెప్పండి, మీరు వాడుకుంటారా వేడుకుంటారా, మీ ఇష్టం.